రాంచీ వేదికగా జరిగిన ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మొదటి ఓడిఐ మ్యాచ్లో విరాట్ అద్భుతమైన సెంచరీతో భారత్ని గెలిపించాడు. భారత్ టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేయగా రోహిత్ 57 చేయగా విరాట్ కోహ్లీ 11 ఫోర్లు 7 సిక్స్లతో 120 బంతుల్లో 135 చేసి అందరికీ వింటేజ్ విరాట్ని గుర్తు చేశాడు. ఇక చివర్లో కెప్టెన్ కేఎల్ రాహుల్ 56 బంతుల్లో 60, రవీంద్ర జడేజా 20 బంతులు 32 చేయడంతో భారత్ 50 ఓవర్లకు 8 వికెట్లను కోల్పోయి 349 పరుగులు చేసింది. ఇక సౌత్ ఆఫ్రికా రికిల్టన్ మరియు డీకాక్ డకౌట్, ఎడెన్ మార్క్రమ్ 7 చేయడంతో 130కి 5 వికెట్లను కోల్పోవడంతో సౌత్ ఆఫ్రికా చిత్తు చిత్తుగా ఓడిపోతుంది అనుకున్నారు. కానీ మాథ్యూ బ్రిస్క్ 72, మార్కో జాన్సన్ 39 బాల్స్లో 70తో భయపెట్టేశారు. మ్యాచ్ సౌత్ ఆఫ్రికా వైపు తిరిగే సమయంలో కుల్దీప్ యాదవ్ ఒకే ఓవర్లో ఇద్దరిని అవుట్ చేసేశాడు. అయినా సౌత్ ఆఫ్రికా పోరాటం ఆగలేదు. బాష్ 4 సిక్స్లు 5 ఫోర్లతో మ్యాచ్ని ఆఖరి వరకు తీసుకువచ్చాడు. చివరికి సౌత్ ఆఫ్రికా 49.2 ఓవర్లో 332కి ఆల్అవుట్ అయింది. కుల్దీప్ యాదవ్ 4, హర్షిత్ రాణా 3, అర్ష్దీప్ సింగ్ 2 వికెట్లను తీసుకున్నాడు. Player of the match award విరాట్ కోహ్లీకి దక్కింది.